Hi friends, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో హాస్పిటల్కి సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డు, అంటే మీ కుటుంబానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డుని ఆన్లైన్లో ఎలా చూసుకోవాలి అనే విషయం ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఏ హాస్పిటల్లోనైనా ఫ్రీగా వైద్యం అయితే అందిస్తారు. ఇది white ration card ఉన్న ప్రతి ఒక్కరికి ఆన్లైన్లో అయితే చూసుకోవచ్చు. ఇది ఎలా చూసుకోవాలి అని చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ముందుగా గూగుల్ ప్లే స్టోర్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ TS Aarogyasri trust అని టైప్ చేయండి. నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి యాప్ని డైరెక్ట్గా ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. టైప్ చేసిన తర్వాత ఎంటర్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అని ఉంటుంది. ఆ అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మీద క్లిక్ చేస్తే నేను ఇంతకుముందు ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ఓపెన్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఓపెన్ అయితే చేసేసేయండి. ఇక్కడ గెట్ స్టార్టెడ్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఒక హోమ్ పేజ్ అనేది ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ని ఇక్కడ సెర్చ్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో చాలా రకాల ఆప్షన్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ near by hospitals, hospital search, health card details, అలాగే treatment status, card utilization, report a complaint, Aarogyasri health scheme, employee health scheme, journalist health scheme, feedback, symptom checker, contact details, notification, statistics and ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు సంబంధించి చూసుకున్నట్లయితే మీరు ఈ విధంగా అయితే సెర్చ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హోమ్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇక్కడ హెల్త్ కార్డు స్టేటస్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఐడి టైప్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయగానే ఇక్కడ employee ID, journalist ID, pensioner ID and WAP ID అని చూపిస్తుంది, WAP ID అని. ఈ WAP ID మీకు గ్రామ పంచాయతీలో లేదా మీ యొక్క కారోబార్ దగ్గర అయితే ఉంటుంది, మీ రేషన్ కార్డుకి సంబంధించింది. లేకపోతే మీ రేషన్ ఇచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వ్యాప్ ఐడిని టైప్ చేయండి. ఓకే, నేను ఆల్రెడీ ఇక్కడ టైప్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఓకే, సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు కొద్దిగా అయితే లోడ్ అవుతుంది పేజు. ఎందుకంటే కొద్దిగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన వెబ్సైట్ కొద్దిగా అయితే స్లో ఉంటుంది. ఈ విధంగా మీకు సంబంధించిన డీటెయిల్స్ని ఇలా చూసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు పైన ఆల్ అనేది ఉంటుంది. ఆల్ అనే దానిపైన యాక్టివేట్ చేసుకోండి. దానిపైన ప్రెస్ చేస్తే యాక్టివేట్ అయితే అయిపోతుంది. నేను ఎప్పుడు నోటిఫికేషన్ అంటే వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి ఫ్రీగా అయితే వస్తుంది. ఓకే, ముందుగా వీడియోలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం మనం మళ్ళీ టాపిక్లోకి. ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్ మీకు. ఈ విధంగా మనకు యజమాని పేరు వస్తుంది. ఇక్కడ కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఇక్కడ రావడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ దాని అంటే ఈ వీరికి సంబంధించిన డీటెయిల్స్ అయితే వచ్చాయి. అలాగే మనము కొద్దిగా బ్యాక్ అయితే వెళ్దాం. ఇక్కడ ఇంకోటి ఇప్పలక్ష్మి అని వచ్చింది కదా, ఇక్కడ అంటే యజమాని పేరు అంటే రేషన్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే ఇక్కడ ఇంటికి సంబంధించిన యజమాని పేరు అయితే వస్తుంది. ఇక్కడ వ్యాప్ ఐడీస్ కూడా ఇచ్చారు, 1 2 3 4 అనేసి. ఓకే, ఇక్కడ మళ్ళీ హోమ్లోకి అయితే వచ్చేస్తే ఇక్కడ చాలా రకాల ఆప్షన్స్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కార్డు యూటిలైజేషన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఆరోగ్యశ్రీ హెల్త్ స్కీమ్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ సెర్చ్ టైప్ వ్యాప్ ఐడి ఉంది కదా, ఇంతకుముందు మీరు ఎంటర్ చేసిన ఐడిని ఇక్కడ మళ్ళీ ఎంటర్ అయితే చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాలెన్స్ అమౌంట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ 2 లక్షలు చూపిస్తుంది. అంటే మీరు హాస్పిటల్కి వెళ్తే 2 లక్షల రూపాయల లోపు ఖర్చు అయితే ఈ కార్డు చూపిస్తే వాళ్ళు ఫ్రీగా అయితే మీకు ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. ఆరోగ్యశ్రీకి సంబంధించిన వివరాలు ఈ విధంగా అయితే తెలుసుకోవడానికి మీరు ఈ యొక్క యాప్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హాస్పిటల్ సెర్చ్ని కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే డిస్టిక్ స్పెషాలిటీకి సంబంధించి డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసి మీకు ఏ హాస్పిటల్ అయితే కన్వీనియంట్గా ఉంటుందో ఆ హాస్పిటల్కి అయితే మీరు వెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ hospitals నేమ్ వచ్చాయి కదా, వాటిపైన క్లిక్ చేయగానే వాటికి సంబంధించిన ఫోన్ నంబర్తో సహా ఇక్కడ వస్తుంది. అలాగే కాంటాక్ట్ పర్సన్, మీరు ఎవరినైతే కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ వస్తాయి. ఆరోగ్యశ్రీ వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ వచ్చాయి కదా, ఇక్కడ నేమ్స్ వస్తున్నాయి, అలాగే ఇక్కడ ఫోన్ నంబర్స్ కూడా వస్తున్నాయి. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ హోమ్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకొకటి చూసుకుందాం. ఇక్కడ ఈ విధంగా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. Thank you.